వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక ముఖ్యమైన అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వచ్చినట్లయితే, ఎన్నికల తర్వాత ఉద్యోగుల బదిలీలపై నిర్ణయం సీఎం అయితే Telangana రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల అనంతరం ప్రభుత్వం ఉద్యోగుల సాధారణ బదిలీలపై నిర్ణయం తీసుకున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి అయితే మొన్న తెలిపారన్నమాట. దానికి సంబంధించినటువంటి అటవీ శాఖలోనే కాకుండా అన్ని విభాగాల్లో ఇక ఏళ్లుగా ఒకే చోట పనిచేస్తున్న వారిని బదిలీ చేసేందుకు మార్గదర్శకాలు రూపొందించాలని అధికారులకు ఆదేశాలు అయితే ఇక జారీ చేశారన్నమాట. ఇక అంతేకాకుండా ఉద్యోగుల పిల్లల చదువులకు ఇబ్బంది లేకుండా వేసవిలోనే బదిలీ ప్రక్రియ పూర్తి చేసే ఎందుకు చర్చలు అయితే తీసుకుంటామని ఇక రేవంత్ రెడ్డి అయితే ప్రభుత్వ ఉద్యోగులకు అందరికీ కూడా అన్ని రకాల వంటి డిపార్ట్మెంట్ల వారికి కూడా ఇక వేసవి సెలవులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఇవి సెలవులు అయిపోక ముందుకే బదిలీ ప్రక్రియను పూర్తి చేస్తానని ఇక ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు అయితే హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇది త్వరలోనే అమలు చేయబోతున్నట్టు మనకైతే సమాచారం అందింది. ఇది ఉద్యోగులకు సంబంధించినటువంటి అప్డేట్ అండి.